ఈనాటికి పెద్ద ప్రశ్న. ఆ ప్రశ్నకు జవాబే దైవం. మానవుడు ఇప్పటి వరకు సాధించింది కేవలం సృష్టిలో ఉన్న పదార్థాలను తనకనుగుణంగా మలుచుకుంటూ జీవితాన్ని సులభతరం చేసుకుంటున్నాడు. అంతేకాని అతీతమైన పదార్థాలతో చేసినదంటూ ఇంతవరకు మనకు కనపడదు. మన చుట్టూతా ఉన్న పంచభూతాలు ఏవి కూడా మానవ సృష్టి కాదు. కానీ మనం చూస్తున్న ప్రతిదీ పంచభూతాలతో తయారైనవి. ఇప్పటి వరకు మానవుడు సాధించింది, సాధించబోయేది ఆ సృష్టికర్త సృష్టించిన సముద్రాలు, పర్వతాలు, కొండలు, కోనలు, వృక్షాలు, జంతువులు, జలచరాలు మరియు రకరకాల జీవరాశులు వేటికవి ప్రత్యేకతతో ఉన్నాయి. మరి వాటితో పోలిస్తే మానవుడు సృష్టించింది చాలా తక్కువ. ఇవి ఏవి కూడా మానవుడు సృష్టించలేదు. మానవుడు వల్ల సాధ్యమయ్యేది కూడా కాదు. ఇదే కాకుండా ఈ విశ్వాంతరాలలో ఏమున్నాయో, ఎలా ఉన్నాయో, ఏమి చేస్తున్నాయో ఏది అంతు పట్టదు. మరి మానవుడు జీవంతో ఉన్న చిన్న చీమను కూడా తయారు చేయలేని స్థితిలో ఈనాటికి ఉన్నాడు. జీవరహస్యం ఈనాటికి అంతుపట్టదు. మరి ఈ అనంత కోటి జీవరాశులను మరియు అంతుబట్టని ఈ విశ్వాన్ని సృష్టించిన ఆ సృష్టికర్తనే దైవంగా భావిస్తున్నాము. ఎవరి నమ్మకంతో వారు పేర్లు పెట్టుకుని పూజలు చేస్తూ ఉన్నారు. చిన్న సహాయం చేసిన వ్యక్తికే పలుమార్లు ధన్యవాదాలు తెలియజేస్తాము. మరి అంతటి సృష్టిని సృష్టించి మనకు అందించిన ఆ మహాశక్తిని కొలుచుకోవటం మన ధర్మం కాదా? అంతేకాని ఆ తెలియని శక్తికి మన ఇష్ట రూపంలో కొలుచుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇందులో ఎవరి ఇష్టానుసారం వారు వారికి తోచిన విధంగా కొలుచుకుంటారు. అంతేకాని ఒకటి గొప్పది మరొకటి తక్కువ అన్నట్టు ఏమీ ఉండదు. మన నమ్మకమే దైవము. అయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ మానవ మాత్రులు సృష్టించినటువంటి మూఢనమ్మకాలకు దూరంగా ఉంటూ మంచి జీవనం సాగించాలి.
సర్వే జన సుఖినో భవంతు.